నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. ములుగు జిల్లా పరిధిలోని గుత్తికోయ గ్రామాలకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆధ్వర్యంలో వెంకటాపూర్, పస్రా, తాడ్వాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట పోలీస్ స్టేషన్ పరిధిలో గల గుత్తికోయ గ్రామాల ప్రజలకు మొదటి విడతలో భాగంగా యాభై సోలార్ లైట్ను మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శబరీష్ తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముందుకు వచ్చి ములుగు లాంటి ప్రాంతాల్లోని గుత్తికోయ గ్రామాలకు సహాయం అందించడం చాలా సంతోషంగా ఉందని, మంచి పనులు చేసేవారికి తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని, హెచ్డిఎఫ్సి అధికారులు మరిన్ని స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి చిత్రా మిశ్రా, జిల్లా అటవీశాఖ అధికారి రాహుల్ కిషన్ జాదవ్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల పి శ్రీజ, ఏటూరు నాగారం అదనపు ఎస్సీ గీతే మహేష్, బాబాసాహెబ్ ములుగు హెచ్డిఎఫ్సి బ్రాంచ్ మేనేజర్ సురేష్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మంచిగున్నారా? బాగున్నారా అందరూ? జోహార్ కెల్లా. మీకు ఇప్పుడు అవి ఇస్తారు, మళ్ళా అక్కడ పెట్టుకుంటే వాళ్ళే వచ్చి మీకు ఆ పోలు ఎట్లా ఫిట్ చేయాలి ఏంది అనేది అన్ని కూడా వాళ్ళే వచ్చి చేస్తారు. ఒక ఇవాళ రేపు ఎల్లుండి ఇవాళ మీకు అన్ని ఊర్లలో, ఈ ఊర్లలో ఎవరెవరైతే ఈ రోజు ఇక్కడికి వచ్చిరో ఆ ప్రతి ఊరికి ఒకటైతే ఒకటి, చిన్న ఊరైతే, పెద్ద ఊరైతే రెండు, అట్లా మీకు అన్ని లిస్టు తయారు చేసినాము. తప్పకుండా వాళ్ళు వస్తారు. మీ పెద్ద మనుషుల నెంబర్లు కానీ ఫోన్ నెంబర్ కానీ అది ఉంటే ఇచ్చేస్తే వాళ్లకు కలెక్టర్ గారు, ఎస్పీ గారు అవి రెండు మీ గుడాలకు అన్ని పంపిస్తారు. సరేనా?
ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీకు తీసుకొచ్చి అవి ఫిట్ చేస్తారు. ఇంకా మంచినీళ్ళది కూడా మేము లిస్ట్ అవుట్ చేసినాం, ఎక్కడెక్కడ బోర్ల ఇబ్బంది ఉందో దాని గురించి కూడా నేను మీకు ప్రత్యేకంగా ఫోన్ ద్వారా కానీ లేదా ఎంఆర్ఓ గారికి చెప్తా, అవి కూడా వస్తాయి. సరేనా? అందరికీ రామ్ రామ్. పత్తికోయ గూడాల నుంచి వచ్చినటువంటి పెద్దలు, గూడెం పెద్దలు, మహిళలు, యువకులు, మీ అందరికి కూడా మంచి కార్యక్రమాన్ని చేయాలన్నటువంటి లక్ష్యంతో జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఎఫ్ఓ గారు, అదేవిధంగా మరి తాడువాయి ములుగు డిఎస్పీ, ఏటూరునాగారం ఎస్పీ, స్థానిక ఎస్ఐలు, సిఐలు, ఫారెస్ట్ అధికారులు, అదేవిధంగా ముఖ్యంగా మన గ్రామాలలో, మన గూడాలలో మరి వెలుతురు లేక ఇబ్బంది పడుతున్నారని తెలియజేయడంతో విశాల్ గారు విశాలమైనటువంటి హృదయంతో, వెరీ ఫ్లెక్సిబుల్ హార్ట్తో, మరి మంచి హృదయంతో మనందరికి కూడా సోలార్ లైట్లు ఇవ్వడానికి, గ్రామాలలో వెలుతురు ఇవ్వడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్, ఐటీడీఏ పిఓ గారు, మీకు పిఓ గారిని కూడా పరిచయం చేస్తా ఉన్నాం. మేడం ఇక్కడ పిఓ వారందరూ కూడా, అదేవిధంగా హెచ్డిఎఫ్ మహేష్ మహేష్ నాయుడు యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చాలా రోజుల నుంచి మీరు ఇబ్బంది పడతా ఉన్నారు, లైట్లు లేక, మంచినీటి సౌకర్యం లేక, మరి ఇతరత్ర ఫారెస్ట్ ఇబ్బందులు కానీ ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే మీకు ఒక్కసారి కల్పించాలని కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి డిఎఫ్ఓ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అర్థమవుతుందా తెలుగు? మీరు రానోళ్ళు మళ్ళీ మీ అందరూ కూడా మంచి తిండి తినాలి, అందరూ బాగా చదువుకోవాలి, అందరిలాగానే మీరు కూడా సమాజంలో కలిసిపోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోటి మీకు ఏమైనా పనులున్నా, పోలీస్ స్టేషన్ పనులున్నా, ఫారెస్ట్ వాళ్ళతో పనులున్నా, మరి ఎంఆర్ఓ తోటి పని ఉన్నా, ఎంపీడీఓ ఆఫీస్లో పని ఉన్నా, అందుకని ఇక్కడ పెద్దలందరూ కూడా వచ్చారు. మిమ్మల్ని కూడా మేము పెద్ద మనుషులనే రమ్మని చెప్పినాం. ఊరు మన కుల పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో వారిని, మహిళల్ని రమ్మని చెప్పినాం. ముఖ్యంగా అనేక పథకాలు మనకు వస్తూ ఉన్నాయి. చాలా మందికి పెన్షన్ పెట్టుకోలేదు ఇప్పటి వరకు, చాలా మంది రేషన్ కార్డు లేవు, చాలా మందికి మరి గతం నుంచి కూడా కనీసం కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలు కూడా రాలేదు, పోడు పట్టాలు కూడా రాలేదు. మీకు ఈసారి పోడు పట్టాల కోసం మేము ఆలోచించినాం. అది పోడు కొట్టా పోడు పట్టాలు రావాలన్నా కూడా మనం కొత్త దాంట్లో పోయి మీరు కొట్టిర్రు అనుకో, ఉన్నది కూడా పోతుంది. అందుకోసం మనం ఉన్నది రిజర్వ్ ఫారెస్ట్, మరి జంతువులు ఉండే స్థలాలలో మనం ఉన్నాం.